ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగము తెలుసుకుందాం. హిస్లాప్, ఆధ్యాత్మిక తేజముల చేరిక అయిన మానవుడు సంకుచితమైన అహంకారమును కట్టుబడి ఉండక తన పరిధిని విస్తృతపరుచుకోవాలని మీరు చెప్తుంటారు. దాని భావమేమి? సాయి, ప్రాపంచిక భావన తొలగినప్పుడు, బ్రహ్మానందానుభూతి కలిగినప్పుడు, లేక తాత్కాలిక ఆనందం కలిగినప్పుడైనా ఆ ఆనందానుభూతిని అంటిపెట్టుకొని ఉండు. మళ్ళీ నీ సంకుచిత అహంకారమును దరిచేర నీకు. ఉద్వేగములకు, ఆలోచనలకు తావేకు. మానవు నుండి బయలుదేరు ఆధ్యాత్మిక తేజముల లక్షణములు సంతోషము, బ్రహ్మానందములు. ప్రతి వ్యక్తి ఆ బ్రహ్మానందమును ఆవిర్భింపజేసుకోవలెను. అన్వేషించుట అనే భావన సరైనది కాదు. ప్రతి వ్యక్తికి సత్యమేదో తెలిసి ఉన్నది. చేయవలసిందల్లా తెలిసిన ఆ సత్యమును ఆచరణలో పెట్టుట, ఆవిర్భింపజేసుకుంటయే. ఆధ్యాత్మిక తేజముల యొక్క ఆనంద స్వరూపమే మానవత్వము. ఒక పుష్పమును నలిపివేయుట, కళ్ళార్పుట ఎంత సులభమో ఆత్మ సాక్షాత్కారము కూడా అంతే సులభము. సాయిరామ్.